ఇవాల్టి నుంచి యాదగిరిగుట్ట ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. పదకొండు రోజుల పాటు వైభవంగా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇవాళ మహావిష్ణువు సర్వసేనాధిపతి విశ్వక్సేన అల్వార్లకు తొలి పూజలు జరుపుతారు. సాయంత్రం ఉత్సవాలకు అంకురార్పణ చేస్తారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలకు వేలైంది. ఇవాళ నుంచి మార్చి పదకొండవ తేదీ వరకు వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించి ఆలయ అధికారులు ఏర్పాట్లు సర్వం సిద్ధం చేశారు. బ్రహ్మోత్సవాల వేళ ప్రత్యేకంగా సాంస్కృతికోత్సవాలకు కూడా ఏర్పాట్లు చేశారు. ఇవాళ మహావిష్ణువు సర్వసేనాధిపతి విశ్వక్సేన ఆల్వార్లకు తొలి పూజను జరుపుతారు. సాయంత్రం బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేస్తారు. మార్చి రెండవ తేదీన ఉదయం పదకొండు గంటలకు ధ్వజారోహణం ఉంటుంది. మార్చి మూడు ఉదయం మత్స్యావతార అలంకార శేష వేద పారాయణములు ప్రారంభమవుతాయి. రాత్రి ఏడు గంటలకు శేషవాహన సేవ ఉంటుంది. మార్చి నాలుగున ఉదయం వటపత్రశాయి అలంకార సేవ ఉంటుంది. రాత్రి హంసవాహన సేవ ఉంటుంది. మార్చి ఐదవ తేదీన శ్రీకృష్ణ అలంకారం సేవ నిర్వహిస్తారు. అలాగే రాత్రి పొన్నవాహన సేవ కూడా ఉంటుంది. మార్చి ఏడవ తేదీన రాత్రి ఎదుర్కోలు వేడుక ఉంటుంది. మార్చి ఎనిమిదవ తేదీన రాత్రి స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం నిర్వహిస్తారు. మార్చి తొమ్మిదవ తేదీన రాత్రి ఎనిమిది గంటలకు దివ్య విమాన రథోత్సవం ఉంటుంది. మార్చి పదకొండవ తేదీన గర్భాలయంలోని మూలవరులకు నిర్వహించే సహస్ర ఘటాభిషేకంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి. వార్షిక బ్రహ్మోత్సవాల కారణంగా కళ్యాణాలు, హోమాలు, జోడు సేవలు, ఏకాదశి లక్ష పుష్పార్చన సేవను రద్దు చేసినట్లు ఆలయ అధికారులు ప్రకటించారు. ఇక బ్రహ్మోత్సవాలకు సంబంధించి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా విస్తృత ఏర్పాట్లు కూడా చేశారు. ఇటీవలనే యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ బంగారు విమాన గోపుర మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవం జరిగింది. ఆగమ శాస్త్రం ప్రకారం పండితులు నిర్ణయించిన సుముహూర్తాన మహాకుంభాభిషేక సంప్రోక్షణ నిర్వహించారు. వానమామలై మఠం పీఠాధిపతులు రామానుజజీయ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో పూజాది కార్యక్రమాల మధ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బంగారు విమాన గోపురాన్ని ఆవిష్కరించారు.